Hi everyone, welcome back to Priyanka Madhu channel. ఈ వీడియో నిజంగా చాలా స్పెషల్, ఎందుకంటే జాబిలమ్మ పుట్టిన తర్వాత First Fathers Day రేపు. అండ్ ఈసారి ఫ్లైట్లో కాదు, స్లీపర్ బస్ బుక్ చేసుకున్నాము. ఎందుకంటే జాబిలికి ఆ ఎక్స్పీరియన్స్ కూడా కావాలి, ఎందుకంటే లైఫ్లో అన్ని రకాలుగా పిల్లలు ఎక్స్పీరియన్స్ చేయాలని. సో స్లీపర్లో వెళ్తున్నాము, నేను, గీత, జాబిలి వెళ్తున్నాము. అండ్ నిజంగా రేపు Fathers day రోజు నిజంగా చాలా సర్ప్రైజ్ అవుతాడు Madhu. అయితే చెప్పకుండా అయితే నేను ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళలేదు మధుకి, ఇదే ఫస్ట్ టైం, ఎందుకంటే సర్ప్రైజ్ ఇవ్వాలని. సో నేను స్లీపర్ కోచ్ ఎక్కిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. Okay, see all there, bye. Fathers Day అని చెప్పి మధుకేమో సర్ప్రైజ్, ఎందుకంటే జాబిలిని తీసుకెళ్తున్నాను. కానీ నేను మా నాన్న దగ్గర ఉండను కదా, అందుకే కొంచెం ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను ఫాదర్స్ డేకి హైదరాబాద్లోనే ఉన్నాను. లాస్ట్ ఇయర్ ఉన్నాను, కానీ ఇయర్ మిస్ అవుతున్నాను. ఓకే, జాబిలి అండ్ Madhu కోసం. Okay fine. Madhu ఇప్పుడే షూట్ నుంచి వచ్చాను అని కాల్ చేశాను. నేనేమో ఇంకా ఈ బస్ సౌండ్స్, ఈ హారన్ సౌండ్స్ ఏమన్నా వినిపిస్తాయేమో అని చెప్పి కంగారుతో నాకు కొంచెం హెడేక్గా ఉంది. రాత్రి కూడా నేను సరిగ్గా పడుకోలేదు. నువ్వు తినేసి పడుకో, నేను మార్నింగ్ కాల్ చేస్తానని చెప్పాను. ఫీల్ అయినట్టున్నాడు, ఎందుకంటే మార్నింగ్ నుంచి షూట్లో బిజీ ఉంటాడు కదా, మాట్లాడుకోము. రాత్రి ఇంకా పడుకునేదాకా ఎప్పుడు నిద్ర వస్తే అప్పటిదాకా మాట్లాడుకుంటాము. సో ఏంటి మాట్లాడలేదు అని ఫీల్ అయినట్టున్నాడు. It's okay, రేపు సర్ప్రైజ్ ఉందని తనకు అర్థమవుతుంది రేపు మమ్మల్ని చూసాక. మంచిగా బ్లాంకెట్స్ అన్నీ ఇచ్చారు. పాపని ఇలా పడుకోపెట్టాను. సో అన్నీ అలవాటు చేయాలి ముందు నుంచి. మనం ఇలాగే ఉంటాం అలాగే ఉంటాం అని కాకుండా ఎలాగైనా మనం బతకగలుగుతాం అనేది పిల్లలకి అలవాటు చేయాలి ఫస్ట్ నుంచి. సో ఎందుకంటే మేము ఈ పొజిషన్కి రావాలంటే డైరెక్ట్గా రాలేదు, చాలా ఫేస్ చేసి అన్నీ చూసి వస్తాం కదా. సో వాళ్ళకు కూడా అలాగే అలవాటు కావాలి, కష్టాలు సంతోషాలు అన్ని విలువలు తెలియాలి. అందుకనే నేను కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను వెళ్ళి మధుకి Surprise చేయాలని. అండ్ సరే రేపు గుడ్ మార్నింగ్ నాన్న, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. అనుకున్నట్టే జాబిలి మంచిగా ఎక్స్పీరియన్స్ చేసింది, హ్యాపీ ఫీల్ ఉంది. అప్పటి నుంచి ఆడుకుంటుంది లేచినప్పటి నుంచి. బాగుందా? దిగాము, ఇంటికి వెళ్తున్నాం ఆటోలో. చాలా దగ్గర అన్నమాట, సో అందుకని ఆటో బుక్ చేసుకుని వెళ్తున్నాను. ఫస్ట్ టైం ఎక్కింది ఆటోకి, అందుకే ఎలానో చూస్తుంది. ఓం స్వామి, this is auto. ఆటోలో వెళ్తున్నాం మనము, Madhu దగ్గరికి వెళ్తున్నాం. తీయట్లేదు, తీయట్లేదు. ఫోన్ చేయాలి అంటే ఇంకొక ఫోన్ లేదు నాకు. చేస్తాను. Light light.
హాయ్
Unexpected. దా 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 దా. అమ్మో చాలు.
సర్ప్రైజ్, నాన్నకి సర్ప్రైజ్. మనం వచ్చి సర్ప్రైజ్ అయ్యావా?
చాలా అసలు అన్ఎక్స్పెక్టెడ్.
అర్థమైందా? రాత్రి నేను పడుకుంటున్నాను అని పెట్టేసింది ఫోన్, అందుకనే. ఈరోజు ఏంటో తెలుసా? మర్చిపోయావా? Fathers day ప్లస్ ఏంటి ఈరోజు డేట్ ఏంటి?
ఈరోజు
డేట్ ఏంటి ఈరోజు? 16th కదా. 16th ఏంటి?
దీన్ని
జాబిలికి 9th month రోజు.
ninth మంత్
ఈరోజు 2 సెలబ్రేషన్ అనమాట, Fathers day అండ్ జాబిలిది 9th month celebration.
ఉన్న తల్లి.
జాబు వాళ్ళ నాన్న చూడగానే ఆనందం, ఏడుపు అన్నీ వచ్చేసింది జాబిలికి. మిస్ అయింది కదా ఇన్ని రోజులు. అంకుల్ డోర్ తెరవంగానే ఇలా చూసారు అంకుల్. ఎన్నిసార్లు రా బెల్ కొట్టింది. ఇంకొక చిన్న సర్ప్రైజ్ ఉంది, అదేంటంటే నీకు జాబిలి ఏమో తెచ్చింది. అది ఇగో నాన్న, ఇగో జాబి నాన్నకి తీసుకో,
బాగుంది తల్లి ఇది. అమ్మో నవ్వుతాను.
తీసుకో.
ఆమె ఆమింది
అది ఓపెన్ చేయి, ఓపెన్ చేయమన్నాను నాన్నని.
ఊంపోయిందా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆమిది.
ఓపెన్ చేయి. ఓకే, ఇప్పుడు పైకి చదువు.
Dear Dad, just because I am too tiny to talk doesn't mean I can't write you a letter either. Smart, right? I just want to thank you, Daddy, for being the best dad in the world. I know I trouble both of you and Mom A lot, but then I will be troubling you a lot more when I grow older. So might as well get some practice. I will become very big very soon, so we can spend all day and all night and all day playing. I think we will be very good friends. In fact, I think we can be bestest best friends. Okay, now start. You are going to buy me a hamper with Happy Father's Day. Love your little one.
ఎలా ఉంది లెటర్?
చాలా బాగుంది. Thank you. ఇదా
ఏదో ఒక మంచి సైట్లో చూసాను, వెంటనే ఆర్డర్ చేసేసా. సో ఇది నీకు the best moment అనుకుంటా.
ఎస్,
అది స్టోర్ చేసుకో నీ లైఫ్ టైం మెమొరీగా. జాబిలి కొంచెం పెద్దయి రాసేంత వరకు ఇది నీకు బెస్ట్ మెమొరీ అనమాట.
నిజంగా the best అంటే the best. ఎందుకంటే అదే ఏమంటారు, దానంతటా అదే చెప్పినట్టుంది నాకైతే ఇది.
అండ్ మధుకి ఇంకొక surprise. Yes, very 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 beautiful. ఇదేమో మా చిన్న తల్లిది 9th month బర్త్డేకి. అండ్ ఇదేమో బ్యూటిఫుల్ కదా, Father's Day, happy Father's Day. And ఈ బ్యూటిఫుల్ కేక్స్ నాకు స్పెషల్లీ చాలా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ మెమొరీని మేము లైఫ్ టైం ఉంచుకోవాలి కదా. సో మంచిగా నాకు ఎలా అయితే అనుకున్నానో యాజ్ it is అలాగే వచ్చింది. అండ్ ఇప్పుడు మధుని సర్ప్రైజ్ చేస్తాము. అండ్ ఈ కేక్స్ వచ్చింది నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి, నేను ఎలా అనుకున్నానో దానికి మించి వచ్చింది. అండ్ నిజంగా వాళ్ళకి చాలా బిజీ స్కెడ్యూల్ ఉండే ఈరోజు Fathers day అని, అయినా కూడా నాకు నేను ఆర్డర్ ఇచ్చానని నా కోసం వాళ్ళు ఎంత టైం అయినా మీకు పంపిస్తామని చెప్పారు. So I finally got this beautiful cake మా చిన్న తల్లిది. అండ్ అంతకంటే బ్యూటిఫుల్గా హ్యాపీ Fathers day అనే కేక్ కూడా చాలా అందంగా ఉంది. సో ఇప్పుడు మధుని చిన్న తల్లిని పిలిచి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాం. One second.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా కేక్.
కేక్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
నీకు గుర్తుందా మన ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి కేక్ అండ్ హగ్స్ నుంచి మనకి కేక్ వచ్చింది?
అవునవునవును అవును.
అప్పుడే నీకు బాగా నచ్చింది. నేను ఈరోజు స్పెషల్గా ఆర్డర్ చేసుకున్నాను.
ఇప్పుడైతే ఈ సూపర్ ఉంది ఇంకా.
Happy Father's Day. So మనకి చిన్న తల్లి వచ్చిన తర్వాత every day every moment special కాబట్టి మనం ఎప్పుడు ఇలాగే ఉండాలి అందరూ. Happy Father's Day uncle.
Happy Father's Day.
నాన్న హ్యాపీ Fathers day కదా ఈరోజు. Madhu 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 happy Father's Day.
Happy Father's
Thank you.
Happy ninth month అమ్మా.
Happy 9th month. Thank you Baba చెప్పు. Thank you. నిజంగా మధుకి సర్ప్రైజ్ అవ్వాడని అనుకుంటున్నాను.
నిజంగా నాకైతే అసలు 1% కూడా హింట్ లేదు. నేను ఈరోజు షాక్ల మీద షాక్లు, ఎందుకంటే నిన్నటి వరకు కూడా నేను ఫుల్ బిజీ స్కెడ్యూల్లో ఉండే, అసలుకి రెస్ట్ కావాలి అని చెప్పేసి అలా పడుకొని ఇంకా మార్నింగ్ ఏ మధ్యాహ్నంకో లేస్తా అనుకున్నాను నేను. బట్ ఎర్లీ మార్నింగ్ వీళ్ళు రాగానే నాకు అదేదో డ్రీమ్ లాగా అనిపించింది. ఎందుకంటే రోజు అనుకుంటున్నా కానీ కనబడట్లేరు. బట్ ఈరోజు అనుకోకుండానే నాకు మార్నింగే అది చింతల్లితో పాటు కనబడగానే నాకు నిజంగా చాలా హ్యాపీ అయింది. అండ్ Fathers day అనే సంగతి కూడా మర్చిపోయాను నేను, నాకు తెలియదు. బట్ దీన్ని చూశాక అప్పుడు నాకు నిజంగా ఈ Fathers day ఇంత స్పెషల్గా ఉంటుంది అని చెప్పి అది ఈ Priyanka వల్ల నాకు సాధ్యమైంది.
ఓమి ఓమి.
ఎందుకంటే ఈరోజు నిజంగా ఒక ఏమంటారు ప్లేన్గా వెళ్ళిపోయేదేమో, అంటే నేను మా ఫాదర్తో ఉండేవాడిని కానీ నాకు ఇది ఉండకపోయేది. బట్ Fathers day రోజు స్పెషల్గా నాకు ఇలా
అండ్ హ్యాపీ 9th month తల్లి, and happy Father's Day Madhu.
thank you.
And
అంటే ఈరోజు స్పెషల్గా అనిపించింది కూడా ఇంకోటి ఏంటంటే Fathers day కమ్ మళ్ళీ చింతల్లిది 9th month కూడా ఉండడం అనేది అసలు నిజంగా ఒకటే డేలో ఈ రెండు రావడం అనేది చాలా కోఇన్సిడెన్స్. బట్ చాలా హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే రెండు ఎట్ ఏ టైం జరిగిపోయాయి. అండ్ రెండు కేక్స్ కట్ చేయడం అనేది కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ కేక్స్ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి, ప్రొఫెషనల్గా ఉన్నాయి.
టేస్టీగా ఉంది, ఫ్రెష్గా ఉంది. కేక్స్ అండ్ హగ్స్ వాళ్ళకి ఇంకా special special thank you so much.
నా సైడ్ నుంచి కూడా
And వాళ్ళ డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ డీటెయిల్స్ ఇస్తారు. మీరైతే మీ స్పెషల్ అకేషన్స్కి ఇక్కడ కేక్ ఆర్డర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అండ్ నా సైడ్ నుంచి కూడా special thanks to Cake and Hugs వాళ్ళకి. అండ్ మా ఫ్యామిలీ నుంచి అందరి నుంచి ఫాదర్స్ అందరికీ కూడా హ్యాపీ Fathers day. అండ్ ఇంకా ఫైనల్గా వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము, ఎందుకంటే this is my special, అంటే నాకైతే చాలా స్పెషల్ వీడియో ఇది. ఈరోజు అన్ని సర్ప్రైజ్లే. మెయిన్గా తనకి thanks చెప్పాలి, thank you రా. అండ్ ఇంకా please do like, share and subscribe to
Priyanka Madhu and Jabili.
bye bye.
Bye.